మాజీ మంత్రి సీనియర్ నేత డి శ్రీనివాస్ పార్థివ దేహానికి ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీ నేతలు, రాజకీయ ప్రముఖులు, స్థానికులు నివాళులర్పిస్తున్నారు. నిజామాబాద్ అభివృద్ధిపై DS చెరగని ముద్ర వేశారని షబ్బీర్ అలీ వెల్లడించారు. బ్యాంకు ఉద్యోగాన్ని సైతం వదులుకొని ప్రజాసేవకు జీవితాన్ని అంకితం చేశారని వీహెచ్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బేగంపేట్ నుంచి DS నివాసానికి వచ్చి నివాళులు అర్పించారు. కాసేపట్లో అధికారిక లాంఛనాలతో DS అంత్యక్రియలు నిర్వహించనున్నారు.
శ్రీనివాసి గారి యొక్క జీవిత చరిత్ర ఒక సామాన్య స్థాయి నుంచి పిసిసి అది రెండు మార్లు అయ్యే స్థాయికి ఎదిగినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలో యువతరానికి ఎప్పటికి కూడా మార్గదర్శకంగా ఉంటుంది. వారి జీవితం, వారి క్రమశిక్షణ, పార్టీ పట్ల వారికి ఉన్న విధేయత మా అందరికి కూడా ఎప్పటికి కూడా మర్చిపోలేని సంఘటన. వారు మా చిరస్మరణీయంగా మా మధ్యలో ఉంటారన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి మనస్ఫూర్తి శ్రద్ధాంజలి.
మా మధ్యలో చాలా మంచి స్నేహితం ఉండే, ఒక అన్నదమ్ముల కంటే కూడా ఎక్కువ రిలేషన్ ఉండే. ఆయనకు ఒక పట్టుదల ఏంటంటే వెనుకబడిన తరగతులు ఎస్సీ ఎస్టీ మైనారిటీస్కు అభివృద్ధి చేయాలని. ఈ మైనారిటీ బిల్స్ పెట్టేటప్పుడు కూడా ఆయన బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఆయననే బిల్ ప్రవేశపెట్టినారు. దాని తర్వాత టేకప్ నేను చేసినాను, కానీ అసెంబ్లీలో ఇంట్రడ్యూస్ మొదటిసారిగా సీననే అసెంబ్లీలో బిల్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఇక్కడ బ్రాడ్ గేజ్కు నిజామాబాద్కు మీటర్ గేజ్కు బ్రాడ్ గేజ్ కావడం కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేమందరం కలిసి ఉంటుండే.
తెలంగాణ ఉద్యమంలో ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు, ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సెల్ఫ్ రెస్పెక్ట్ తోడు బతకాలని ఆలోచన వచ్చింది. అరవై తొమ్మిదిలో మొదలైనటువంటి ఈ ఉద్యమం ఇంకా కొనసాగుతూనే ఉన్నది మేడం. తప్పనిసరిగా మీరు తెలంగాణ ఇవ్వాలని కోరిక చేసినటువంటి వ్యక్తి నిజంగా కూడా నిజామాబాదులో పుట్టి పెరిగి ఈ స్థాయికి రావడం అది నిజంగా వాళ్ళ గొప్పతనం, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం.